వీటితో పాటు ఇల్లు స్థలాలు, ఆ రోజు ఇల్లు స్థలాలు ఇచ్చాం, ఇల్లు స్థలాలు ఇచ్చాం, ఇల్లు ఇచ్చాం. మరి గత పది సంవత్సరాల కాలంలో ఇల్లు రాలే, ఇల్లు స్థలం రాలే. ఇల్లు స్థలం ప్రభుత్వ స్థలం ఉన్నట్టయితే ఇల్లు స్థలం లేని వారికి ఆ యొక్క స్థలం కేటాయిస్తాం, ఇల్లు మంజూరు చేస్తాం, ఇల్లు నిర్మాణానికి అవకాశం కల్పిస్తాం. ఇల్లు స్థలం ప్రభుత్వానికి లేదు, మీకు ఇల్లు స్థలం కావాలి, మళ్ళీ ప్రైవేట్ రైతు దగ్గర కొనుగోలు చేసి వారికి మార్కెట్ రేట్లో ఉన్న రేట్ని వారికి అవకాశం కల్పించి ఆ యొక్క ఖరీదు చేపించి మీ అందరికి మళ్ళీ ఇల్లు స్థలాలు లేని వారికి ఇల్లు స్థలంతో పాటు ఇల్లు కూడా ఇచ్చి ఆదుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాం. మీతో పాటు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కొరకు, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో పోరాటం చేసి అమరులైన కుటుంబాలకి ఇల్లు ఐదు లక్షల రూపాయలు, ఓసీలకి, బీసీలకి, ఎస్సీ ఎస్టీలకి ఆరు లక్షల రూపాయల ఇల్లు వారు కూడా మంజూరు చేయడం, వారితో దాంతో పాటు ఇల్లు స్థలం లేని వారికి రెండు వందల యాభై గజాల ఇల్లు స్థలం ఇచ్చి వారికి కూడా ఇల్లు నిర్మాణానికి అవకాశం కల్పించే ఏర్పాటు ఇందులో ఇవ్వడం జరిగిందని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇల్లు ఇల్లు స్థలంతో పాటు ఉచిత కరెంటు, ఉచిత కరెంటు దళితులకి రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు వంద యూనిట్లు మనం ఆ రోజు ఉచితంగా ఇచ్చాం. ఈ యొక్క ఉచిత కరెంటుని ప్రవేశపెట్టింది పివి నరసింహారావు గారి గ్రామం, ప్రధాని గారి గ్రామం, మాజీ ముఖ్యమంత్రి గారు. కాబట్టి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత మన యొక్క బుడిగ దంగాలు కానీ హరిజన కాలనీ ఆ రోజు నిర్మాణం చేశాం. ఏదైతే డెబ్బై రెండు డెబ్బై మూడులో ఇందిరాగాంధీ గారు పక్కా ఇల్లు నిర్మాణం చేసి.